నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లాలో డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ బైంసా మండల శాఖ తరపున ఎస్ఎస్ ఫ్యాక్టరీలో బలిదాన్ దివస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బైంసా మండల అధ్యక్షురాలు సిరం సుష్మారెడ్డి గారు మాట్లాడుతూ 370 ఆర్టికల్ దేశ అభివృద్ధికి ఆటంకమని, దాని రద్దు కోసం పోరాడిన మహనీయుడు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారని తెలపడం జరిగింది.
పిలుపు మేరకు, జిల్లా పిలుపు మేరకు ముదోల్ అసెంబ్లీలో బైంసా మండలంలో మేము ఇక్కడ డాక్టర్ శ్యామ్ ముఖర్జీ బలిదాన్ దివాస్ వర్ధంతి జరుపుకుంటున్నాము. ఆయన మన దేశానికి, మన సమాజానికి కులమతాలు భేదాలు లేకుండా అందరూ సమాన హక్కులు కోసం పోరాడినటువంటి వీరుడు. తెలివి, ఏకాగ్రత, ఈయనకు సాటి మనం ఎవరు లేము. ఆయన అడుగుజాడలో భారతీయ జనతా పార్టీ నడుస్తుంది. కాశ్మీర్లోని 370 ఆర్టికల్ను రద్దు చేసి కాశ్మీర్లోని ప్రభుత్వ పథకాలను, కేంద్ర పథకాలను అవలంబించిన మొదటి వ్యక్తిగా చెప్పుకోవచ్చు. మనము ఇక్కడ ఇప్పుడు ఈయన అవలంబించినటువంటి సమాజ సేవలను భారతీయ జనతా పార్టీ ఎప్పుడు మరవదు. ఈయన చేసినటువంటి అడుగుజాడల్లోనే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ అందరూ మర్చిపోకుండా ఈయన జననము 1901 కోల్కతాలోని బెంగాల్లో వాసులైనటువంటి నివాసంలో సమానత్వము, సకుటుంబము అనే వ్యక్తిగా ఈయన జన్మించాడు. ఈయన జనసంఘ అనే పార్టీని 1951లో స్థాపించారు. ఈయన చేసిన కృషి మనం ఎప్పుడు మరవకుండా మన భారతీయ జనతా పార్టీ ఈయన చేసినటువంటి కార్యక్రమాలలో అడుగుజాడలోని నడుస్తున్నది. ఇప్పుడు మనమందరం కూడా మన మండలంలో కూడా ప్రతి బూత్లోని ఈయన వర్ధంతిని జరుపుకుంటూ ఆయన జన్మదినము జూలై 26 వరకు ప్రతి బూత్లో వర్ధంతి జరుపుకుంటూ బూత్లో 11 మొక్కలను పెట్టాలని ఉంది. కాబట్టి ఆ కార్యక్రమము అందరూ చేయాలని, మనకు చేసినటువంటి ప్రతి అంటే మన దేశంలోని రెండు జెండాలు ఉండొద్దు, రెండు రాజ్యాంగాలు ఉండొద్దు, ఇద్దరు ప్రధానులు ఉండొద్దని రద్దు చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని చెప్పుకోవచ్చు. ఈయన అడుగుజాడల్లో ఈయన చేసినటువంటి సేవల్ని మనం ఎల్లప్పుడూ గుర్తించుకుంటూ ఆయన అడుగుజాడల్లో నడవాలని మనమందరము ఈ వర్ధంతి రోజు చెప్పుకోవడం జరుగుతుంది. మేము కూడా నడుస్తామని అనుకుంటున్నాం.